నమస్తే ఫ్రెండ్స్, ANR bike repairs. ఈరోజు మనకి Honda hornet బండి ఒకటి వచ్చింది. దీనికి ఏంటంటే సర్వీసింగ్ ప్లస్ వాల్స్ సౌండ్ వచ్చేస్తున్నాయి, గలగలగల సౌండ్ వస్తుంది. సో ఇప్పుడు ఏంటంటే ఈ వాల్స్ అడ్జస్ట్మెంట్ చేసుకొని సర్వీసింగ్, జనరల్ సర్వీసింగ్ చేయాలి. సో మీకు అది చూపిస్తాను. ఈ బండికి ఏంటంటే కంపల్సరీగా ట్యాంక్ ఓపెన్ చేయాలి. కొన్ని బండ్లకి ట్యాంక్ ఓపెన్ చేయకుండా కూడా చేయొచ్చు, అంటే ప్యాషన్ ప్లస్ అట్లాంటివి, పెంటర్లు అట్లాంటివి అయితే. ఈ బండికి అయితే కంపల్సరీగా ట్యాంక్ ఓపెన్ చేయాలి. హెడ్ అనేది కామన్ హెడ్ క్యాప్ ఓపెన్ చేసేసి పైనుంచి ఆ స్క్రూస్ తీసేసి ఈ టాబ్లెట్ స్క్రూస్ వాటిని ఎట్లా అడ్జస్ట్మెంట్ చేయాలనేది మీకు అది చూపిస్తాను, ఒకసారి చూడండి. అలాగే మీకు ఇది ఓపెన్ చేసిన దీనికంటే ముందు దీన్ని ట్యాబ్ అసలు వాల్స్ ఎలా సౌండ్ వస్తుంది అనేది మీకు అది ఒకసారి చూపిస్తాను. అది ఒకసారి మీరు వినండి, విన్న తర్వాత మాట్లాడదాం.
ఒకసారి.
సో విన్నారు కదా సౌండ్, అది గలగలగల కొట్టుకుంటుంది. అది సీనియర్ మెకానిక్ ఎవరికైనా సరే ఆ సౌండ్ అయినా కానీ టాబ్లెట్ స్క్రూస్ సౌండ్ అర్థమైపోద్ది. సో అది ఓపెన్ చేసిన తర్వాత దీనికి ఏం చేస్తారంటే క్యామ్ చైన్ టైమింగ్ పెట్టుకోవాలి. క్యామ్ చైన్ కరెక్ట్గా టైమింగ్ పెట్టుకోవాలి. కింద క్యాప్ వచ్చేసి 8 నెంబర్ బోల్ట్ ఓపెన్ చేసి దాని క్యాప్ ఓపెన్ చేసి పైన దానికి టైమింగ్ పెట్టుకున్నాము. సో దీన్ని కిక్ నుంచి కూడా పెట్టుకోవచ్చు. కిక్ నుంచి ఇలా పెడుతుంటే అది ఏమవుతుందంటే ఒకసారి ఇట్లా ఆగదు, ఒక్కోసారి తిరిగిపోతూ ఉంటుంది. అప్పుడు ఏం చేయాలంటే కింద 8 నెంబరు ఒకటి అల్యూమినియం పీస్ ఉంటుంది కదా వైట్ది, అది తీసేసేసి మనం దాని నుంచి మనం 19 నెంబర్ బోల్ట్ ఉంటుంది, ఆ బోల్ట్ నుంచి మనం కరెక్ట్గా టైమింగ్ పెట్టుకొని సెట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇట్లా చూడండి, నేను పెట్టేశాను. టైమింగ్ పెట్టుకొని ఇట్లాగా క్యామ్ చైన్ టైమింగ్ పెట్టుకున్న తర్వాత ఇలాగా కరెక్ట్గా చూసుకొని టైమింగ్ పెట్టుకున్న తర్వాత పైన ట్యాబ్లెట్స్ ఎలా ఉన్నాయి, స్క్రూస్ ఎట్లా ఉన్నాయి, సౌండ్ లూజ్ ఉన్నాయా, ప్లే ఉన్నాయా లేదనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తే ఇది అయితే బాగానే ఉంది, ఇదైతే లైట్ ప్లే ఉంది. సో ఇది లైట్ ప్లే ఉంది కాబట్టి దాన్ని ఏం చేద్దాం మనం టైట్ చేసుకోవాలి. ఓపెన్ చేసి దానికి ఎట్లా చేయాలో చేసుకోవాలి. ఈ బండికి ఏంటంటే వాల్స్ టైట్గానే ఇస్తాడు, లైట్గా ప్లే కూడా ఏమి ఉండట్లేదు. కరెక్ట్గా మామూలుగా ఫుల్ టైట్ కాకుండా మొత్తం అసలు ఏం ప్లే లేకుండా కరెక్ట్గా దానికి బట్ట అయిపోయి ఉండాలన్నమాట వాల్స్ని, ట్యాబ్లెట్ స్క్రూస్. సో అలా ఉన్నప్పుడు మాత్రమే దీనికి సౌండ్ రాకుండా ఉంటుంది. సో అది కూడా మనం ఒకసారి చెక్ చేసుకొని దాన్ని అలాగా టైట్ పెట్టేసుకొని ఏం గ్యాప్ లేకుండా ప్లే ఏం లేకోకుండా మనం దీన్ని అడ్జస్ట్మెంట్ చేసుకొని కూర్చోబెట్టేసుకొని తర్వాత మళ్ళీ మనం యాజ్ టీజ్గా ఇది ఒకటి లూజ్ ఉండటం వల్ల అట్లా అవుతుంది. సో ఇప్పుడు ఏం చేస్తామంటే అది టైట్ చేసేసి మళ్ళీ as tease head cap వేసేసుకొని మనం ఇంకా మొత్తం పెట్టేసుకోవటం, ఇంకా కంప్లీట్ అయిపోద్ది. సో దీనివల్ల గలగలగలని సౌండ్ వస్తుంది. కస్టమర్ కంప్లైంట్ ఇస్తున్నారు, ఏంటిది ఏదో బండికి ఏదో అయిపోతుంది, ఇంజిన్ ఏదో సౌండ్ వచ్చేస్తుంది అన్నట్టుగా ఆయన కంగారు పడిపోతారు కస్టమరు. సో అది పెద్ద ప్రాబ్లం ఏమి కాదు. ఇట్లా చిన్నగా ఓపెన్ చేసుకొని మనం అడ్జస్ట్మెంట్ చేసుకుంటే సెట్ అయిపోద్ది. వాల్స్ ట్యాబ్లెట్స్ చూసుకుని అడ్జస్ట్మెంట్ చేసుకుంటే అది ఫ్రెండ్స్. ఇది మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టుంటే కనుక కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇటువంటి వీడియోలు మన యూట్యూబ్ ఛానల్లో ఇంకా ఉన్నాయి. ANR bike repairs అని ఉంటుంది, కంపల్సరీగా విజిట్ చేయండి. Thank you.